ఈ ఏడాది సంక్రాంతి కేవలం స్టార్ హీరోలకే కాదు, టాలీవుడ్ హీరోయిన్లకు కూడా అగ్ని పరీక్షగా మారనుంది. బాక్సాఫీస్ వద్ద విజయం సాధిస్తే కొందరి కెరియర్ పట్టాలెక్కుతుంది, మరికొందరికి ఇది ఉనికిని చాటుకునే పోరాటం. ఆ హీరోయిన్ల జాతకాలు మార్చిపోయే సినిమాలు ఇవే. nidhi agarwal. Nidhi Agarwal కు టాలీవుడ్ లో ఇది అత్యంత కీలకమైన సమయం. ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఆమెకు సరైన బ్రేక్ అయితే రాలేదు. భారీ ఆశలు పెట్టుకున్న హరిహర వీరమల్లు ఆలస్యం కావడంతో ఇప్పుడు ప్రభాస్ rajasaab ఆమెకు ఏకైక హోప్ అన్నమాట. ఈ సినిమా గనుక సూపర్ హిట్ అయితే ఆమె మళ్ళీ స్టార్ హీరోయిన్ల రేసులోకి వచ్చేస్తుంది, లేదంటే అవకాశాలు తగ్గొచ్చు. malavika mohanan. తమిళంలో విజయ్ లాంటి స్టార్లతో నటించిన మాళవికకు rajasaab ద్వారా తెలుగులో గ్రాండ్ ఎంట్రీ లభిస్తూ ఉంది. గ్లామర్ పరంగా సోషల్ మీడియాలో భారీ ఫాలోయింగ్ ఉన్న ఆమెకు ఈ సినిమా సక్సెస్ అయితే టాలీవుడ్ తదుపరి టాప్ హీరోయిన్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. రిద్ధి కుమార్. రాధేశ్యామ్లో ఒక చిన్న పాత్రలో కనిపించిన రిద్దికి హీరోయిన్ గా తనను తాను నిరూపించుకోవడానికి rajasaab ఒక గొప్ప వేదిక. ఈ భారీ ప్రాజెక్ట్ లో తన నటనతో మెప్పిస్తే ఆమెకు మరిన్ని క్రేజీ ఆఫర్లు వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. nayanthara. లేడీ సూపర్ స్టార్ గా పేరున్న నయనతారకు ఈ మధ్య తెలుగులో సరైన కమర్షియల్ సక్సెస్ అయితే రావట్లేదు. చిరంజీవితో నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారు సినిమా హిట్ అయితే సీనియర్ స్టార్ హీరోల సినిమాలకు ఆమె మళ్ళీ ఫస్ట్ చాయిస్ గా మారుతుంది. ఆషికా రంగనాథ్. నాసామి రంగాతో తెలుగు ప్రేక్షకుల మనసు గెలుచుకున్న ఆషికాకు ఇది గోల్డెన్ పీరియడ్. రవితేజ సరసన చేస్తున్న భక్త మహాశయులకు విజ్ఞప్తి మరియు త్వరలోనే రాబోయే విశ్వంబర సినిమా సక్సెస్ అయితే టాలీవుడ్ లో ఆమె స్థానం సుస్థిరమవుతుంది. డింపుల్ హయతి. ఈవిడ ప్రస్తుతం do or die situation లో ఉంది. ఇప్పటి వరకు ఆమె నటించిన ఆరు సినిమాలు కూడా ఆశించిన ఫలితాన్నైతే ఇవ్వలేదు. రవితేజ సినిమాతోనైనా హిట్ కొట్టి తన ఫ్లాప్ల పరంపరకు బ్రేక్ వేయాలని ఆమె గట్టిగా ప్రయత్నిస్తూ ఉంది. మీనాక్షి చౌదరి. తిను ఇప్పటికే బిజీ హీరోయిన్ గా ఉన్నప్పటికీ కూడా నవీన్ పోలిశెట్టితో చేస్తున్న అనగనగా ఒకరాజు ఆమె కామెడీ టైమింగ్ ను మరియు మార్కెట్ వాల్యూను పెంచడానికి తోడ్పడుతుంది. ఈ సినిమా హిట్ అయితే ఆమె కెరియర్ మరో మెట్టు పైకెక్కుతుంది. సంయుక్త మీనన్. ఒకప్పుడు గోల్డెన్ లెగ్ అని పిలుచుకున్న సంయుక్తకు ఈ మధ్యకాలంలో కొన్ని పరాజయాలు ఎదురవుతూ ఉన్నాయి. శర్వానంద్ సినిమా nari nari naduma murariతో మళ్ళీ సక్సెస్ ట్రాక్ ఎక్కి తన పాత ఫామ్ ను కొనసాగించాలని ఆమె చూస్తూ ఉంది. సాక్షి వైద్య. ఈవిడకు టాలీవుడ్ ఆరంభం అంతా కూడా ఫ్లాప్లతోనే సాగింది. ఏజెంట్, గాండీవధారి అర్జున నిరాశపరిచాయి. ఇప్పుడు శర్వానంద్ సినిమా విజయమే ఆమెకు టాలీవుడ్ లో నిలబెట్టగలదు. ఇది ఆమెకు చివరి అవకాశం అని చెప్పుకోవచ్చు.
pooja hegde. ఒకప్పుడు టాలీవుడ్ నెంబర్ వన్ హీరోయిన్ గా వెలిగిన pooja hegde గత రెండేళ్లుగా తెలుగు తెరకు దూరమైంది. తమిళ డబ్బింగ్ సినిమా జన నాయకుడితో ఆమె మళ్ళీ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉంది. ఈ సినిమా ఫలితం ఆమె రీ ఎంట్రీకి మార్గం సుగమం చేయొచ్చు. mamitha baiju. ప్రేమలు సినిమాతో యూత్ లో విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న మమితకు జననాయకుడు సినిమా తెలుగులో మంచి ఓపెనింగ్స్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఈ సినిమా సక్సెస్ అయితే ఆమెకు టాలీవుడ్ నుంచి భారీ ఆఫర్లు రావడం ఖాయం. శ్రీలీల. వరుస అవకాశాలు ఉన్నప్పటికీ కూడా సరైన బ్లాక్ బస్టర్ హిట్ కోసం శ్రీలీల ఎదురు చూస్తూ ఉంది. పరాశక్తి సినిమా ఆమె కెరియర్ ను మలుపు తిప్పే అవకాశం ఉంది. ఈ సినిమాతో ఆమె మళ్ళీ తన సత్తా చాటాల్సిందే. మరి ఈ హీరోయిన్లందరూ వాళ్ళు అనుకున్నట్టుగా అవుతుందా లేదా చూడాలి.